ఈరోజు మీరు అనుభవిస్తున్న ప్రతి శ్రమ నుంచి ఆయన మిమ్మల్ని బయట తీసుకొస్తాడు. మిమ్మల్ని బాధ పెట్టేటువంటి ప్రతి శత్రువును మీ పాదముల క్రిందికి ఈరోజు తీసుకొస్తాడు. ఈరోజు మిమ్మల్ని ఏవేవైతే చీకటి, మరణాంధకారములు, బలహీనతలు, రుగ్మతలు, ఇనుము ఆ యొక్క కట్లు, వేదనలు ఇవన్నీ కూడా మిమ్మల్ని ఈరోజు బాధిస్తూ ఉన్నాయో, ఆ వ్యాధులు, ఆ శ్రమలు, ఆర్థిక ఇబ్బందులు, లేకపోతే అనారోగ్య సమస్యలు, కుటుంబంలో అసమాధానము, వేదన, ఏదేదైతే ఈరోజు మిమ్మల్ని బాధిస్తా ఉందో వాటన్నిటి నుంచి దేవుడు మిమ్మల్ని బయటకు తీసుకొస్తాడు. అప్పుడు మీరు ఒక మాట అంటారు, నేను ఇంతకు ముందు కష్టం రాకంటే ముందు, శ్రమ పడకంటే ముందు, ఇబ్బందుల కొలిమిలో వేయకంటే ముందు ఏమయ్యానంట, త్రోవ విడిచి తిరిగాను, కానీ ఇప్పుడు నీ వాక్యమును అనుసరించి నడుచుకుంటున్నాను అంటాను. అంటే మనల్ని ఈ కష్టాలు, ఈ ఇబ్బందులు, ఈ కొలిమి అంతా ఏం చేస్తుంది అంటే వినే హృదయంగా మనల్ని మారుస్తుంది, సులువుగా లోబడేటట్టుగా మనల్ని తయారు చేస్తుంది. కఠినత్వము, అవిధేయత, లేకపోతే తిరుగుబాటు, మూర్ఖత్వము మన లోపల రాకుండా, గర్వము, అహంకారం మనలో పెరిగిపోకుండా దేవునికి విధేయులమై జీవించడానికి మనల్ని సిద్ధము చేస్తుంది అనేటువంటిది మనందరం కూడా జ్ఞాపకం చేసుకోవాలి.